పెద్దపల్లి కిలా వనపర్తిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి Gaddam Vamsi Krishna, ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ Adluri Laxman పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలు అందించి శాలువాతో సత్కరించారు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్లు చెప్పారు Adluri Laxman. పెద్దపల్లిలో గడ్డం వంశీకి అత్యధిక మెజారిటీ ఖాయమన్నారు. అప్పుల రాష్ట్రంగా ఉన్న తెలంగాణను అభివృద్ధి పథంలో నడిపించాలని కోరుకున్నట్లు చెప్పారు Gaddam Vamsi.
ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యలు ఉన్నటువంటి సమస్యల లోపల ఆ నరసింహస్వాముడి దయ మా అందరిపై ఉండాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే గౌరవనీయులు పెద్ద Revanth Reddy గారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీ పథకాల లోపల మిగిలిన గ్యారంటీ పథకాలు కూడా అమలు చేసే విధంగా ఆ నరసింహస్వామి దయ ఆశీర్వాదం ప్రభుత్వంపై ఉండాలని చెప్పి శాసనసభ్యుడిగా నాపై కానీ రేపు కాబోయే పెద్దపల్లి పార్లమెంట్ ప్రజల యొక్క దయ ఆశీర్వాదంతో గెలుపొందబోతున్నటువంటి మా వంశీ గారిపై వారి యొక్క నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ.
లక్ష్మీ నరసింహస్వామి గారి దర్శనం చేసుకోవడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు లక్ష్మణ్ గారితో వచ్చి ఇక్కడ అనేక మంది భక్తులతోటి ప్రార్థన చేసినాము. తెలంగాణ రాష్ట్రము సస్యశ్యామలంగా ఉండాలా, మంచి దారిలో ఉండాలా, వర్షాలు మన రైతులు అందరూ మన రాష్ట్రానికి బాగుండాలని చెప్పి కోరుతూ ఇక్కడ కొంతమంది భక్తులు కూడా గుర్తు చేసుకుంటున్నారు. గతంలో ఇక్కడ మన విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాటర్ బోర్వెల్ కూడా వేయించినామని చెప్పి కొంతమంది భక్తులు గుర్తు చేసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వచ్చి దేవుడికి పూజించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు బాగుండాలని చెప్పి, మనకు మంచి వర్షాలు రావాలని చెప్పి, ఏదైతే మన తెలంగాణ అప్పుల పాల తెలంగాణ అయిందో దాని నుంచి విముక్తి పొంది మంచి బాటలో వెళ్ళి.